మీడియా బంధువులకి అందరికీ నమస్కారం. అండ్ ఈరోజు మన యాన్యువల్ క్రైమ్ రివ్యూ స్టాటిస్టిక్స్ మీ మీడియా బంధువుల సమక్షంలో పెడుతున్నాం. మన జిల్లా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ 2024లో జరిగిన క్రైమ్ మన లాస్ట్ ఇయర్ 2023తో కంపేర్ చేసి కొన్ని స్టాటిస్టిక్స్ కూడా ఆల్రెడీ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనకి 2023 ఇయర్లో రిపోర్టెడ్ క్రైమ్ ఈ సంవత్సరం 15% ఇంక్రీజ్ అయినాయి. దాంట్లో లాస్ట్ ఇయర్ అన్ని హెడ్స్ని కలిపి 1580 కేసెస్ నమోదైన, ఈసారి this year అలోన్లో 1859 cases report అయినా, అది 15% increase in number of cases. ముఖ్యమైన అది ఎలక్షన్ ఇయర్ కాబట్టి కూడా కొన్ని కేసెస్ నమోదైన, ఇంకా మనకి ఎన్డీపీఎస్ కేసెస్ కూడా ఎక్కువగా నమోదైన. మిగతా మనకి డీటెయిల్స్ని చూస్తే బాడీలీ ఆఫెన్సెస్ మనకి జిల్లాలో జరిగిన ఈ సంవత్సరం అరౌండ్ 11.5% తగ్గించిన. సో 11.5% తగ్గించిన కేసు దాంట్లో ముఖ్యమైన మనకి మర్డర్ కేసెస్ తగ్గిపోయిన. లాస్ట్ ఇయర్ 29 కేసెస్ నమోదైన, ఈ సంవత్సరం 26 కేసెస్ మాత్రమే జరిగిన మర్డర్ రిలేటెడ్. మనకి అన్ని హెడ్స్లో అటెంప్ట్ టు మర్డర్ కానీ, కల్పేబుల్ హోమోసైడ్ కానీ, సింపుల్ హర్ట్ కేసెస్ కానీ, గ్రీవియస్ హర్ట్ కేసెస్ అన్నీ కలిపి మనకి 11.5% కేసెస్ బాడీలీ ఆఫెన్సెస్లో తగ్గిపోయినాం. ఓన్లీ మనకి దీంట్లో చూడడానికి విషయం ఏమున్నా, దాంట్లో మనకి రెస్పాన్స్, మిగతా కేసెస్, మిగతా డీటెయిల్స్ మీకు ఇస్తున్నాం, మీకు తెలిసిపోతున్నాయి ఈ నంబర్ ఆఫ్ బాడీలీ ఆఫెన్సెస్ ఎందుకు తగ్గిపోయినాయి. సో మనకి తెలిసిన ప్రకారంగా, ఇప్పుడు దాకా డేటా అనాలిసిస్ చేసిన ప్రకారంగా మన తరపున వెంటనే రెస్పాండ్ అవ్వచ్చు. సో ఎప్పుడైనా మనకి గ్రివాన్స్ రిపోర్ట్స్ వస్తున్నాయి, గ్రివాన్స్ కంప్లైంట్స్ వస్తున్నాయి, పిటిషన్స్ వస్తున్నాయి, పోలీస్ టు విజిబుల్ పోలీసింగ్ అన్ని రకాలు ఎక్కువగా పెరిగిపోయినాయి. దాంట్లో village visits, area domination by police parties, అదేవిధంగా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ జంక్షన్స్లో పోలీస్ ప్రెజెన్స్, దీని తర్వాత మనకి 112 కాల్ రావచ్చు, కానీ 100 డయల్ కాల్ రావచ్చు, దీనికి రెస్పాన్స్ కూడా వెంటనే జరుగుతున్నా కాబట్టి మనకి ఇది ఈ రిపోర్టెడ్ క్రైమ్ ఇన్ బాడీలీ ఆఫెన్సెస్లో 11.5% తగ్గిపోయింది. ప్రాపర్టీ ఆఫెన్సెస్లో కూడా అదే సమయంలో ఈ సంవత్సరం మనకి లాస్ట్ 2 ఇయర్స్లో కూడా కంపేర్ చేస్తే this year alone 52 cases మాత్రం నమోదైన, last year 65 cases and దీని బిఫోర్ 2022లో 77 కేసెస్ ఆఫ్ ప్రాపర్టీ ఆఫెన్స్కి మన రిపోర్ట్ అయిన జిల్లాలో. దాంట్లో ఈ సంవత్సరం ఆర్డినరీ థెఫ్ట్, మనకి బైక్ థెఫ్ట్ రావచ్చు కానీ are other automotive వెహికల్స్కి థెఫ్ట్ రావచ్చు, అది 35 కేసెస్ నమోదైన. లాస్ట్ ఇయర్ 37 కేసెస్ నమోదైన, దీని బిఫోర్ 45 cases, 47 cases, 45 cases నమోదైన. ఈ రకాల అన్ని హెడ్స్లో కూడా murder for gain, dacoity, robbery, HB by day, HB by night, అన్ని హెడ్స్లో మనకి డిక్రీజ్ ఇన్ ప్రాపర్టీ ఆఫెన్సెస్ జరిగినాయి. సో అది ఆల్రెడీ మీకు చెప్పినాం. ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ కానీ బాడీలీ ఆఫెన్సెస్ ఎప్పుడైనా పోలీస్ ప్రెజెన్స్ అండ్ రెస్పాన్స్ ఫాస్ట్గా అవుతున్నాయి. దీంతో సహా అవేర్నెస్ ఎప్పుడైనా ఎక్కువ జరుగుతున్నాయి, అప్పుడు ఆఫెన్సెస్ తగ్గుతున్నాయి. సో మనకి ఇది పోలీస్ పర్ఫార్మెన్స్ ప్రకారంగా చూస్తే ఇది ప్రాపర్టీ ఆఫెన్సెస్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఫర్దర్గా ఎస్సీ ఎస్టీ సెక్షన్స్లో ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్ కేసెస్లో మనకి ఈ సంవత్సరం 5% కేసెస్ ఎక్కువగా నమోదైన. దాంట్లో వన్ కేస్ ఎక్స్ట్రా కాబట్టి లాస్ట్ ఇయర్ 19 కేసెస్ నమోదైన, ఈ this year 20 cases నమోదైన. So almost similar number of cases, but still SC ST కేసెస్లో మనకి ఈ జిల్లాలో అన్ని ట్రైబల్ ప్రాంతం కాబట్టి అక్కడికి కూడా ఈ కేసెస్ నమోదైతే ఖచ్చితంగా మనకి ఈ ఏరియాలో ఎక్కువగా మనకి అవేర్నెస్తో సహా వెంటనే ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేయాల్సిన ఉన్నాయి. ఇప్పుడు కూడా మన చట్ట ప్రకారంగా వెంటనే మనకి 60 డేస్ లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. ఓన్లీ వన్ ఆర్ టూ కేసెస్లో మనకి అటువంటి కోర్టు స్టే కానీ ఆర్ వేరే రీజన్స్తో మనకి కేస్ ఇన్వెస్టిగేషన్ ఫైనలైజేషన్ కొద్దిగా 1 ఆర్ 2 వీక్స్తో లేట్ అవుతున్నాయి. అదర్వైజ్ మనకి టైం పీరియడ్తో జరుగుతున్నాయి. దీన్ని కూడా కొద్దిగా ఫాస్ట్గా చేస్తే తో ఆ డిటరెంట్గా మనకి నెక్స్ట్ ఇయర్లో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. మన ముఖ్యమైన ఈ పాక్సో రిలేటెడ్ కేసెస్లో చేయాల్సిన పని ఈ వార్డెన్స్, స్కూల్ టీచర్స్ అండ్ వాళ్ళతో మీటింగ్ చేయాలి. అండ్ పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఇప్పుడు ఎనీవే ప్రభుత్వం కూడా అది ఇనిషియేట్ చేస్తున్నా. సో ఇప్పుడు దీనిపైన ప్రభుత్వం దృష్టి కూడా ఉన్నా కాబట్టి ఈ కేసెస్ మనకి నెక్స్ట్ ఇయర్లో ఖచ్చితంగా తగ్గిపోతున్నాయి. Then outraging of modesty కేసెస్లో చాలా మంచి మనకి రిజల్ట్స్ వచ్చిన. లాస్ట్ ఇయర్ 39 కేసెస్ వచ్చిన, ఈ సంవత్సరం 18 కేసెస్ మాత్రమే మనకి రిపోర్ట్ వచ్చిన. సో 24.2% రిడక్షన్ మహిళ పైన దాడి చేసిన కేసెస్లో, అది మన జిల్లాలో మంచి achievement. And crime against women కేసెస్లో మనకి మంచి మంచి కన్విక్షన్స్ కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం మనకి టూ కేసెస్లో అలోన్, త్రీ కేసెస్లో అలోన్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కేసెస్ కూడా జరిగినాయి. లైఫ్ ఇంప్రిజన్మెంట్ సంబంధించి కేసెస్ కూడా ఉన్నాయి. దాంట్లో చింతూరు పిఎస్ నుండి ఉన్నాయి, పెద్దబయలు పిఎస్ కూడా ఉన్నాయి అండ్ అన్నవరం పిఎస్ కూడా.